నమస్తే అండి, నేను మీ BONUSRINU. మనం డ్రైవర్ ఆపరేటర్లు హెల్పర్లు కూడా రైస్ మిల్లో ఏం చేస్తామంటే డ్రైవర్ కరిగేటప్పుడు వాటర్ రావట్లేదని చాలా ఇబ్బంది పడిపోతుంటాం, మనం నలిగిపోతాం. ఎందుకంటే అంటే వాటర్ ఎక్కువ ప్రెజర్ ఉంటేనే మనకు మట్టి కట్టు వదులుతుంది, బేగా అయిపోద్దని ఆ ఉద్దేశంతో. అయితే కొన్ని పంపులు వేస్తారంటే వాటర్ సరిగ్గా రాదు, ప్రెజర్ రాదు. అయితే మేము ఏం చేసామంటే మేము ఉన్న మిల్లోని ఏం చేస్తారంటే చూసండి, బాయిలర్ పీడి పంప్ అనమాట. అంటే దానికి పెద్ద పంపు వేసారు, కొంత పెద్దే ఆ పంపు పట్టుకొచ్చి దీనికి మేము సెట్ చేసుకున్నాం అనమాట డైర్కి. ఇది ఏంటంటే మామూలుగా ఉండదు అనమాట. హై స్పీడ్ వాటర్ మీకు ఏవో సూపు పట్టుకోవడం ఓ మాదిరి వీక్ ఉన్నవాడైతే సూపు పట్టుకోలేడు, అంత ప్రెజర్ వచ్చేది అనమాట, అంత వాటర్ వచ్చేది. ఏంటి డైరు మనకు ఆ డెబ్బై ఎనభై అడుగులు హైట్ ఉన్నా సరే ఆ హైట్ కూడా ర్యాంప్ పడుద్ది అనమాట. సూపు పట్టుకోవాలంటే టాలెంట్ ఉండాలి, మామూలు ఎవరు సూపు పట్టుకోవాలంటే అంటే మనం బైక్ అడిగామంటే బైక్ ఉన్న పెయింట్ ఊడిపోద్ది అనమాట, అంత ఫోర్స్ వద్దు అనమాట అండి. అంటే కొత్త పంపులు ఉన్నప్పుడు ఎలాంటి పాత పంపు ఏం చేస్తారంటే మీరు డ్రైకి అడిగి కాడ ఎలాంటిది సెట్ చేయించుకోండి. అక్కడ ఉన్న మీ మేనేజర్లను కానీ మీ ఓనర్లను కానీ సంప్రదించి ఇగో ఈ రకంగా అనమాట, ఈ రకంగా పీడి పంపు సెట్ చేయించుకోండి. పాత పంపులు ఉంటాయి కదా, ఇలా సెట్ చేయించుకుంటే ఒకసారి చూసుకోండి కాకపోతే శాంపుల్ మామూలుగా ఉంటుంది. మేము డ్రైకి అడిగేటప్పుడు డ్రైకి ఉన్న పెయింట్ ఊడిపోద్ది అనమాట, అంత ప్రెజర్ వాటర్ అనమాట. ఇది మామూలుగా ఉండదు, అందుకనే నేను చేస్తున్నాను. మీరు కూడా ఇలా వాడుకుంటే చాలా బాగుంటుంది. ఇది వాటర్ అంత స్పీడ్గా వద్దనమాట. ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో మన డ్రైవర్ సోదరు కార్మిక సోదరులందరికీ షేర్ చేయండి, తెలుస్తుంది కదా. అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.